ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో వస్తున్న మత విమర్శల్ని మనం గమనిస్తే రెండు రకాల వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఒక రకం వారు అన్ని మతాలని సమాన దూరంలో పెడుతూ ఆయా మతాల్లో ఉన్న లోపాలని, అజ్ఞానాన్ని, మూఢనమ్మకాలని ఎత్తి చూపుతూ విమర్శ చేసి వాటిని ఫేస్బుక్లోనో, వాట్సాప్ గ్రూపుల్లోనో, యూట్యూబ్ ద్వారానో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరో వర్గం వారు తాము నమ్ముతున్న మతంలోని లోపాలని, అజ్ఞానాన్ని, మూఢనమ్మకాలని పక్కన పెట్టి ఇతర మతాల్లో ఉన్న లోపాలని మాత్రమే ఎంచుతూ వీడియోలు చేయడం, పోస్టులు పెట్టడం జరుగుతుంది. ఈ రెండు రకాల వ్యక్తులు పెట్టేటువంటి పోస్టులకి, వీడియోలకి ఆయా మతస్థుల నుంచి వస్తున్నటువంటి కామెంట్లను పరిశీలిస్తే మతాలు ఆయా మతాల్ని నమ్మే వాళ్ళకి సంస్కారం నేర్పడం లేదని మనకు బాగా అర్థమవుతుంది. అసలు ముఖాముఖి మాట్లాడుకోవడానికి కూడా అభ్యంతరకరంగా తోచేటువంటి భాషని వాళ్ళు వాడుతూ కామెంట్లు చేస్తూ ఆనందాన్ని పొందుతున్నారు. సరే, ఈ విషయాలను వాళ్ళు ఏ రకమైన కామెంట్లు పెడుతున్నారు ఏంటి అన్నది గతంలో నేను చెప్పాను. కానీ ఇటీవల కాలంలో కొంతమంది నా వీడియోలకు పెడుతున్నటువంటి కామెంట్లలో ఒక ముఖ్యమైన అంశాన్ని తీసుకొని ఈ వీడియో చేయాలని నేను భావిస్తున్నాను. కొంతమంది నువ్వు ఇంకా బతికున్నావా అని చెప్పి కామెంట్లు పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు. మరి కొంతమంది నువ్వు చచ్చిపోయిన తర్వాత ఏం తప్పు చేస్తున్నావో, ఎంత పాపం చేస్తున్నావో నీకు తెలిసి వస్తుంది అని చెప్పి కామెంట్లు పెడుతూ ఉంటారు. మరికొంతమంది అయితే నువ్వు చచ్చిపోయిన తర్వాత కార్యక్రమాలు ఏ రకంగా జరుగుతాయో మేము చూడాలనుకుంటున్నాం అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. నేను చచ్చిపోవడం అయినా, ఇతరులు చచ్చిపోవడం అయినా, ఆయా కామెంట్లు పెట్టేవాళ్ళు చచ్చిపోవడం అయినా కాలక్రమంలో జరిగేదే. మనందరం కూడా పరిణామంలో భాగంగా జీవిస్తున్నాం. పరిణామంలో భాగంగా మరణించడాన్నే మనం కాలధర్మం అంటున్నాం. కాలధర్మం చెందిన తర్వాత మేము స్వర్గానికి వెళ్తాం, అక్కడ సకల సౌఖ్యాలు అనుభవిస్తామని భావించే వాళ్ళు కొంతమంది ఉంటే ఉండొచ్చు. మరి నాబోటి వాళ్ళు స్వర్గ నరకాలని నమ్మరు కాబట్టి వెటకారంగా కామెంట్లు పెడుతూ నువ్వు చచ్చిపోయిన తర్వాత నీ కార్యక్రమాలు అంటే నీ అంత్యక్రియలు ఎలా జరుగుతాయో చూడాలని ఉంది అంటే వాళ్ళ దృష్టిలో ఏ మత పద్ధతిలో నా అంత్యక్రియలు జరుగుతాయో గమనించాలన్నది వాళ్ళ ఆశ. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను కానీ నా భార్య కానీ మా కుటుంబీకులు కానీ ఎవరైనా మరణిస్తే ఏ మత పద్ధతిలోనూ కూడా కర్మకాండలు జరగవు. నేను మరణించిన, నా భార్య మరణించిన, మా మరణానంతరం మా మృతదేహం మొత్తాన్ని మెడికల్ కాలేజీలకి దానం చేస్తాం. మెడికల్ కాలేజీ వాళ్ళ మృతదేహాన్ని తీసుకెళ్ళడానికి ముందుగానే మా నేత్రాలని కూడా సమీపంలో ఉన్న ఐ బ్యాంక్కి దానం చేస్తాం. ఇందులో మరో మాటకి తావులేదు. ఎందుకంటే ఎప్పుడో 27 సంవత్సరాల క్రితమే మా అమ్మగారు మరణిస్తే నేత్రదానం చేశాం. అప్పటికి నేత్రదానం గురించి ప్రజల్లో సరైన అవగాహన కూడా లేదు. ఆ తర్వాత మా అత్తగారు మరణిస్తే నేత్రదానం చేయడమే కాకుండా ఆవిడ మృతదేహాన్ని కూడా ఏలూరులో ఉన్న ఆశ్రమ్ మెడికల్ కాలేజీకి దానం చేయడం జరిగింది. నేను ప్రత్యేకించి ఈ రంగంలో దీర్ఘకాలంగా పనిచేయడమే కాకుండా నేత్రదానం, అవయవదానం, శరీరదానం, రక్తదానం వంటి అంశాల మీద పుస్తకాలు రాసిన వాడిని. ఈ అంశాల మీద పుస్తకాలు రాసిన మరో వ్యక్తి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ లేడు. నేను నా భార్య చాన్నాళ్ల క్రితమే మా మరణానంతరం మా మృతదేహాల్ని మెడికల్ కాలేజీ వాళ్ళు ఉపయోగించుకోవడానికి వీలుగా స్టాంప్ పేపర్ మీద విల్లు రాసి వాళ్ళకి సబ్మిట్ చేసి ఒక ఫోటో కాపీని మా ఇంట్లో తగిలించుకోవడం జరిగింది. ఇది మా కుటుంబీకుల ముందస్తు అనుమతితో చేసిన విషయం. నేను నా భార్య మరణించిన తర్వాత మా మృతదేహాలను దానం చేయడానికి రాసిచ్చిన విల్లు ప్రతుల్ని ఒక్కసారి గమనించండి. అలాగే ఈ సబ్జెక్టుల మీద నేను రాసిన పుస్తకాలను కూడా ఒకసారి గమనించండి. చూశారు కదా మిత్రులారా, మాబోటి వాళ్ళు మరణిస్తే చూడాలని ఆశపడుతున్నామని చెప్పి కామెంట్లు పెట్టే మతస్థులను చూస్తే జాలి కలుగుతుంది. అలాగే మరికొంతమంది అయితే నువ్వు నరకానికి వెళ్ళిన తర్వాత నువ్వు చేసిన పాపం ఏమిటో, నువ్వు చేసిన తప్పులు ఏమిటో నీకు అర్థం అవుతుంది, అప్పుడు దాకా నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటావు అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళ పట్ల కూడా నా జాలిని, సానుభూతిని ప్రకటిస్తున్నాను. మేము నిజంగా మతస్థులు చెప్పే స్వర్గ నరకాలు ఉన్నప్పటికీ కూడా స్వర్గానికి వెళ్ళాలని భావించడం లేదు. నాస్తికత్వాన్ని ప్రకటించుకున్న వారిలోనే ఎక్కువ మంది మేధావులు ఉన్నారు. అటువంటి మేధావులందరూ నిజంగా నరకానికే చేరతారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికే నేను సిద్ధపడతాను. తప్పుడు పనులు చేసి లెంపలేసుకునో, పూజలు చేసో, ప్రార్థనలు చేసో, నమాజులు చేసో స్వర్గానికి వెళ్ళే వాళ్ళ మధ్య మాబోటి వాళ్ళు ఉండాలని భావించరు. అసలు నిజం చెప్పాలంటే ఈ స్వర్గ నరకాలే కల్పితాలు. నరకంలో చిత్రహింసల పాలు పెడతారనే భావన అర్థం పర్థం లేనిది.
నరకంలో చిత్రహింసలు పక్కన పెట్టండి. మనం మరణించిన తర్వాత ఈ భూమి మీదనే మన మృతదేహాన్ని కాల్చుతారు. చితి మీద కాల్చితే ఆ మృతదేహానికి ఏమైనా నొప్పి బాధ లాంటివి ఉంటావా? మరి ఇక్కడ మృతదేహాన్ని కాలిస్తేనే నొప్పి బాధ మనకు తెలియనప్పుడు ఎక్కడో నరకంలో హింసలు పెడతారు, నువ్వు భరించలేవని ఎలా చెప్పగలుగుతారు? స్వర్గంలో సర్వసౌఖ్యాలు దొరుకుతాయని చెప్పేవాళ్ళు మగాళ్ల కోసం అక్కడ రంభా ఊర్వశి మేనకా ఉంటుంది, లేదా పెళ్లి కాని కన్యలు ఉంటారని చెబుతూ ఉంటారు కదా. మరి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మరణిస్తే వాళ్ళకి ఏ రకమైన స్వర్గ సౌఖ్యాలు వస్తాయో ఎప్పుడైనా ఎవరైనా చెప్పారా? ఏ మత గ్రంథం అయినా వివరించిందా? అంటే అక్కడ సౌఖ్యాలన్నీ మగవాళ్ళకైనా ఆడవాళ్ళకి అవసరం లేదా? కనీసం ఇలాంటి ఇంగిత జ్ఞానంతో కూడిన ప్రశ్నలు మనకెందుకు రావు? మనం బ్రతికుండగా ఈ సమాజానికి ఉపయోగపడకపోవచ్చు, కనీసం మరణించిన తర్వాత అయినా ఈ సమాజానికి ఉపయోగపడే అవకాశం ఉంది. మరణించగానే నేత్రదానం చేయొచ్చు. హైదరాబాద్ లాంటి నగరాల్లో ఉన్న వాళ్ళైతే చర్మదానం కూడా చేయొచ్చు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ మరణించినా దేహదానం చేయడానికి ముందుకు వస్తే మాబోటి వాళ్ళు ఆ ప్రక్రియను అమలు జరిపేందుకు మధ్యవర్తులుగా సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటాం. సహజ మరణంలో నేత్రదానం చేయండి, దేహదానం చేయండి. ఒకవేళ బ్రెయిన్ డెడ్ మరణం అయితే మీ శరీరంలో ఉండేటువంటి పనికొచ్చే అవయవాలన్నింటినీ కూడా దానం చేయొచ్చు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మంచి పనుల కోసం ఆలోచించడం మానేసి వెకిలి కామెంట్లతోనూ, అజ్ఞానదాయకంగా ఉన్న కామెంట్లతోనూ, దూషణలతో కూడిన కామెంట్లతోనూ అవతల వాళ్ళని హేళన చేస్తున్నాము అనుకుంటే అది మీలో ఉన్న కుసంస్కారాన్ని బయటపెట్టేటువంటి పద్ధతి అవుతుంది తప్ప అది సంస్కారానికి ఏమాత్రం సూచన కాదని అలాంటి కామెంట్లు పెట్టేవాళ్ళు గుర్తించవలసిందిగా కోరుతున్నాను. అలాగే నేను మరణించిన తర్వాత కేవలం నా నేత్రాలని, నా దేహాన్ని దానం చేయడమే కాకుండా మరొక పనికి కూడా నేను మరణానికి ముందే పూనుకున్నాను. మీరు చూస్తున్నారు, నా వెనక వీడియోలో పుస్తకాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది నా దగ్గర ఉన్న వేలాది పుస్తకాల్లో కొన్ని మాత్రమే ఇవి. నా ఇంట్లో పుస్తకాలు పెట్టుకోవడానికి చోటు లేక ప్రత్యేకంగా మరో బిల్డింగ్ నిర్మించాల్సి వచ్చింది. నేను మరణిస్తే నేను సేకరించిన వేలాది గ్రంథాలని నా వారసులు సంరక్షించగలరో లేదో, వాటిని ఉపయోగించుకోగలరో లేదో అన్న భావనతో నా మరణానంతరం నా వ్యక్తిగత లైబ్రరీలోని వేలాది పుస్తకాలని మా స్థానిక గ్రంథాలయానికి విరాళంగా ఇచ్చేయమని చెప్పి నా భార్యని, నా పిల్లల్ని, నా కోడళ్ళని కూడా ముందుగానే కోరడం జరిగింది. నేను సేకరించిన పుస్తకాల్లో అనేక అరుదైన పుస్తకాలు ఉన్నాయి. వీటిని నేను సుమారు 45 సంవత్సరాల నుంచి సేకరిస్తున్నా. ఒకవేళ నా పుస్తకాలు పెట్టుకోవడానికి విరాళంగా ఇవన్నీ ఇచ్చిన తర్వాత లైబ్రరీలో వాటిని పెట్టుకోవడానికి చోటు లేకపోతే ప్రత్యేకంగా ఒక గదిని కూడా మా కుటుంబ సభ్యుల ఖర్చుతోనే నిర్మించి అందులో ఈ పుస్తకాలన్నింటినీ పెట్టేలాగా, అవన్నీ 10 మందికి ఉపయోగపడేలాగా, భవిష్యత్తులో ఒక రెఫరెన్స్గా కూడా వాటిని అవసరమైన వాళ్ళు వాడుకునేలాగా గ్రంథాలయానికి వాటిని ఇవ్వమని చెప్పాను. మరి నా మరణాన్ని కోరుకునే వాళ్ళు నా మరణం ద్వారా ఈ సమాజానికి ఏం మేలు జరుగుతుందో నేను చెప్పాను. అటువంటి వాళ్ళు తాము మరణిస్తే తాము సమాజానికి ఏ రకంగా ఉపయోగపడతారో, లేదా అసలు బతికుండగా వాళ్ళ వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా లేదా అనే ప్రశ్నలు కూడా ఈ సందర్భంగా అటువంటి వాళ్ళని వేసుకోమని చెప్పి మనవి చేస్తూ, నా లైబ్రరీని కూడా ఒక్కసారి ఈ వీడియోకి అనుబంధంగా ఫోటోలు జత చేస్తున్నాను, దయచేసి చూడండి.